జై బసవ.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై బసవ. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
మహాత్మా బసవేశ్వర మహారాజ్ కే.
నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో మన లింగాయత్ అందరికీ కూడా ఈ యొక్క కార్పొరేషన్ ఏర్పాటు చేయడం చాలా మనకు అదృష్టం. ఈ యొక్క లింగాయత్లో చాలామంది బీద పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి వాళ్లకు ఈ యొక్క కార్పొరేషన్ వల్ల చాలా లాభాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క దీనికి సహాయపడ్డ మన మన ప్రభాకర్ గారు, మినిస్టర్ ప్రభాకర్ గారికి, సురేష్ షెట్కర్ గారికి, దామోదర్ రాజనరసింహ గారికి, మరియు రాష్ట్ర మన లింగబలిజ సంఘం అధ్యక్షుడు సంగమేశ్వర సార్ గారికి, ఈశ్వరప్ప సార్ గారికి అందరికీ కూడా ఈ యొక్క సంగారెడ్డి జిల్లా నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
తెలంగాణ మంత్రివర్గానికి మరియు ముఖ్యంగా రేవంత్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన ప్రియతమ నాయకుడు దామోదర్ రాజనరసింహ గారికి, మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, రాష్ట్ర గౌరవాధ్యక్షుడైన వెన్న ఈశ్వరప్ప, శ్రీ పట్లోళ్ల సంగమేశ్వర్ గారికి సంగారెడ్డి జిల్లా తరఫున ఈరోజు మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మన లింగాయత్లో ఎన్నో రోజుల కల ఫైనాన్స్ కార్పొరేషన్ తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన మూడు నెలల లోపలనే అప్పుడు బీసీలో చేరడానికి కారణం మన సురేష్ షెట్కర్ గారు. ఇప్పుడు కూడా మనల్ని లింగాయత్లో చేరడానికి ఫైనాన్స్ కార్పొరేషన్ సురేష్ షెట్కర్ గారు కారణం. వారికి మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ మా శాయశక్తుల వాళ్ళకి రేపు ప్రొద్దున మా ఏదున్నా తోడ్పడతామని ఈ సంఘం తరఫున మేము తెలియజేస్తున్నాం. అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఒకసారి రాష్ట్ర కార్యవర్గాన్ని, మంత్రివర్గ.
మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి సమక్షంలో అలాగే మంత్రివర్గ సహకారంతో మరి లింగా సమాజానికి మరి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో చరిత్రలో కాదు, తెలంగాణలో చూస్తే నాలుగు పర్సెంట్ కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే లింగాయత్లకు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వెనుకబడిన కులానికి వర్గానికి చెందిన వాళ్ళని చెప్పి వాళ్ళకి సహకారం ఇవ్వాలి, వాళ్ళకు కూడా చేయూతనివ్వాలి, సమాజంలో వాళ్ళకొక హక్కు అధికారం కల్పించాలి, వాళ్ళకందరూ కూడా మరి బలహీన వర్గాలు ఉన్న వాళ్ళందరూ కూడా చేయూతనివ్వాలని చెప్పి ఇచ్చిందో, అదేవిధంగా ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చి రెండు నెలలకే మరి వాళ్ళకి ఆదుకోవడానికి, వాళ్ళకి మేమున్నామని ధైర్యం చెప్పడానికి ఈరోజు ఎంతో కృషి చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఈరోజు లింగాయత్ సమాజం చెందిన అన్నలు తమ్ముళ్ళందరూ కూడా అక్క చెల్లెలు చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి వాళ్ళ సంతోషాన్ని మరి ఈరోజు వ్యక్తపరుస్తున్నారు. ధన్యవాదాలు తెలియజేయడానికి మరి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇది గమనించాలని కోరుకుంటూ మరి నా తరపున కూడా మన ప్రభుత్వ అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.